మనోబలం ఉంటే ఏదైనా సాధించవచ్చు. అందుకు గుండె ధైర్యం చాలా ముఖ్యం. మన సమాజంలో ఎవరికి ఆపద వస్తే వారే ఎదురొడ్డి పోరాడాలి. అన్యాయాన్ని ఆపాలంటే భయం. ఒకవేళ ఆపగల శక్తి ఉన్నా మనకేంటిలే అని ఊరుకుంటాం. ఇలాంటి పరిస్థితే నలభై నాలుగేళ్ల కిషోర్ గోహిల్కు ఎదురైంది. కిషోర్ ముంబైలోని అంబర్నాథ్లో ఉంటాడు. ఇతను పుట్టుకతో అంధుడు. కళ్ళు కనిపించకపోయినా చాలా తెలివైన వ్యక్తి. సొంతంగా వ్యాపారం చేసుకుంటూ భార్య పిల్లలను పోషిస్తున్నాడు. ఆయన కళ్ళు లేవని ఎవరి మీద ఆధారపడలేదు. చిన్న వ్యాపారం మొదలుపెట్టి భార్య సాయంతో ముంబైలో సొంత ఇల్లు కొనుక్కుని దర్జాగా బ్రతుకుతున్నాడు. స్నేహానికి విలువిస్తాడు కిషోర్. తాను స్నేహితులు లేకుంటే లేను, వారి కారణంగానే తాను ఈ స్థితిలో ఉన్నానని నమ్ముతాడు. అందుకే ఏ స్నేహితుడు ఏ సాయం అడిగినా వెనుకంజ వేరాయన. తనకు జీవితంలో అమ్మా నాన్న కూడా చేయలేని సాయాన్ని స్నేహితులు చేశారని చెబుతాడు. నాకు కళ్ళుగా ప్రపంచాన్ని చూపించారు. పెళ్లి నుంచి పిల్లల వరకు నేను ఎవరితో పంచుకోని విషయాలను వారితో చెప్పుకొని పరిష్కారం కోసం అడిగేవాడిని. వారి కారణంగా మనోనేత్రంతో ప్రపంచాన్ని చూస్తున్నాను. వారిచ్చిన మనోబలంతో జీవిస్తున్నాను అని చెప్పారాయన. అయితే ఓ రోజు తన స్నేహితుడి కూతురు ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం ఆమెకు తోడుగా కిషోర్ చాలా దూరం వెళ్లాల్సి వచ్చింది. ఆ రోజు ఉద్యోగం రీత్యా వేరే టౌన్లో ఉన్నానని స్నేహితుడు బాధగా చెప్పడంతో తాను తీసుకెళ్తానని చెప్పాడు కిషోర్. సరిగ్గా అదే రోజు ప్రపంచ దృష్టి దినోత్సవం అయిన అక్టోబర్ ఎనిమిది రెండు వేల పదిహేనున తన స్నేహితుడి కూతురును తీసుకుని మైరా రోడ్లోని దాదర్ రైల్వే స్టేషన్గా వచ్చారాయన. అందుల కోసం ప్రత్యేకంగా కేటాయించిన కుర్చీలు ఉన్న చోట సీట్లో కూర్చున్నాడు కిషోర్. పక్కనే బ్యాగ్తో స్నేహితుడి కూతురు కూర్చుంది. కళ్ళజోడు పెట్టుకుని కర్ర పట్టుకుని కూర్చున్నాడు. సరిగ్గా విరార్ ఫాస్ట్ ట్రైన్ వస్తూ ఉండడంతో స్నేహితుడి కూతురు సీట్లో నుంచి లేచింది. ట్రైన్ వస్తుంది అంకుల్ అంటూ చేయి పట్టుకుంది. పదమ్మ అంటూ రైలెక్కే చోట నిలబడ్డారాయన. ఒకేసారి జనం గుమిగూడారు. కిషోర్ను మెల్లిగా ఎక్కించేందుకు ఆ అమ్మాయి ప్రయత్నిస్తోంది. కానీ అప్పుడే తన జేబులో ఎవరో చేయి పెట్టినట్లుగా గమనించారాయన. ఎందుకంటే ఆయన జేబులో కొత్త ఐఫోన్ ఉంది. అందులకు అది బాగా ఉపయోగపడుతుంది. అంతకుముందే కిషోర్ ఫోన్ పట్టుకుని ఉండగా ఓ దొంగ చూసినట్టున్నాడు. ఆ దొంగే జనం మధ్యలో నుంచి కిషోర్ జేబులో చేయి పెట్టాడు. వెంటనే కిషోర్ ఎవరో చేయి పెట్టడంతో ఒకేసారి దొంగ చేయి పట్టేసుకున్నాడు. చోర్ చోర్ అని అరుస్తున్నా అక్కడి జనాలు మాత్రం ఏమాత్రం లెక్క చేయకుండా చూస్తూ ఉన్నారు. ఎవ్వరూ కూడా దొంగను పట్టుకునే ప్రయత్నమే చేయడం లేదు. ఫోన్ పట్టుకుని కిషోర్ను నెట్టివేసే ప్రయత్నం చేశాడు దొంగ. కానీ ఒకేసారి తన కాలుతో దొంగను కింద పడేసి మీద పడి గట్టిగా పట్టుకున్నాడు కిషోర్. అప్పటికైనా సరే ఎవ్వరూ ముందుకు రావడం లేదు. చోర్ చోర్ అని అరుస్తున్నా జనం చూస్తూ ఉన్నారు కానీ ఎవ్వరూ రాలేదు. పక్కనే ఉన్న కిషోర్ స్నేహితుడి కూతురు దొంగని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నా అతన్ని ఆపలేకపోయింది. దాదాపు వంద మంది గుమిగూడారు. ఇక దొంగ పెనుగులాడి కిషోర్ మీద పిడిగుద్దులతో దాడి చేశాడు. గట్టిగా దొంగ కొడుతున్నా సరే కొడుకుతున్నా సరే వదిలిపెట్టలేదు. దొంగ దొంగ అని అరుస్తూ ఉండడంతో రైల్వే పోలీసులను గట్టిగా పిలిచి ఓ వ్యక్తి అలర్ట్ చేశాడు.
వెంటనే పోలీసులు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ దొంగను పట్టుకున్నాకే కిషోర్ వదిలేశాడు. కానీ పాపం ఆ దొంగ కిషోర్ చేతిని కొరికాడు. పిడిగుద్దులతో కిషోర్ను గాయపరిచాడు. అయినా సరే దొంగను మాత్రం పోలీసులు వచ్చే వరకు వదలలేదు. రైల్వే పోలీసులు అక్కడికి చేరుకున్న తర్వాత దొంగను అదుపులోకి తీసుకుని ప్రయాణికులకు చీవాట్లు పెట్టారు. పాపం ఆ వ్యక్తి దొంగ దొంగ అని అరుస్తుంటే సాయపడాలి కదా అని మీకు అనిపించలేదా? మీరేం మనుషులంటూ ఫైర్ అయ్యారు. అయితే రైలు వెళ్లిపోతుందన్న తొందరలో చాలా మంది ఉండడం వలన కొంతమంది ముందుకు రాలేకపోయారు. కొంతమంది మాత్రం చూస్తూ ఉండిపోయారు. ఆ తర్వాత కిషోర్ ఐఫోన్ తీసుకుని దొంగను కోర్టులో ప్రవేశపెట్టి జైలుకు పంపించారు పోలీసులు. Mumbai central governor railway police department inspector Ravindra Kishore ధైర్యాన్ని మెచ్చుకున్నారు. రైల్వే తరపున రివార్డును ప్రకటించారు. నాలుగు రోజుల తర్వాత కిషోర్ ఐఫోన్ ను కోర్టు నుంచి తీసుకుని స్వయంగా ఆయన ఇంటికి వెళ్లి పోలీసులు ఫోన్ను అప్పగించారు. ఇక దొంగతనం చేసిన దొంగ పేరు ప్రతీక్ బండేకర్. ఇరవై నాలుగేళ్ల యువకుడు. ముంబైలో బ్రతకడానికి వచ్చి మంచి ఉద్యోగం దొరకక దొంగగా మారాడని పోలీసులు తెలియజేశారు. ఇది అతనికి రెండవ దొంగతనం. అతను తానుగా మారుతానని మాకు మాట ఇచ్చాడు. బెయిల్ వచ్చాక కలిస్తే ఏదైనా పని ఇప్పిస్తామని ప్రతీక్కు చెప్పమన్నారు. ఇక దొంగలు ఫోన్లు కొట్టేయడంపై మాకు రోజు ఫిర్యాదులు వస్తాయి. కానీ కళ్ళు కనిపించక వేరే వారిపై ఆధారపడ్డ అంధులను కూడా వదలకపోవడంపై ఆవేదన చెందారు S I Ravindra. World sight day రోజున ఈ ఘటన జరగడం బాధాకరమన్నారు రవీంద్ర. ఇక ఈ ఘటన తర్వాత ముంబైలో కిషోర్ పేరు మారుమోగింది. స్థానిక ఎమ్మెల్యే సైతం కిషోర్ ఇంటికి వెళ్లి ప్రశంసించారు. ప్రభుత్వం తరపున సాయం చేస్తామని ప్రకటించారు. అయినా సరే కిషోర్ ఎవరి సాయాన్ని తీసుకోలేదు. అలా గుండె నిబ్బరంతో కిషోర్ దెబ్బలకు భయపడకుండా దొంగను పోలీసులకు పట్టించాలనే కసితోనే ధైర్యం చేశాడు. మనం కళ్ళుండి భయపడుతున్నాం, కానీ కిషోర్ మాత్రం ప్రాణాలకు తెగించి దొంగను పట్టించాడు. ఈ ఘటన తర్వాత మా డాడీ అంటే మాకు గర్వకారణం. మనం నిర్లక్ష్యంగా ఉంటాం, కానీ అర్ధరాత్రి చీమ చిట్టుకుమన్నా మా డాడీ నిద్రలేస్తారు, అనుక్షణం ఆయన అలర్ట్గా ఉంటారని పదిహేడేళ్ల అమన్ తండ్రి గురించి చెబుతూ ఉప్పొంగిపోయాడు. తాను పెద్దయ్యాక నాన్నను గొప్పగా చూసుకుంటానని చెప్పి అందరినీ సంతోషపెట్టాడు. మనం కూడా కిషోర్ ధైర్యానికి సెల్యూట్ చేయాల్సిందే. మరి అందగాడు కిషోర్ ధైర్యంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.